Hello, I'm Doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women. ఈరోజు pregnancy ovulation calculator, pregnancy calculator ovulation time ఎలా చేస్తాం, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు అవగాహనగా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. నార్మల్గా ఓవులేషన్ అనేది ఏంటంటే అండాశయంలో నుంచి అండం బయటికి విడుదలవ్వడాన్ని ఓవులేషన్, ఎగ్ రిలీజ్ అవ్వటం అంటాం అనమాట. ఎగ్ రిలీజ్ అయ్యేది ఎప్పుడు అంటే నార్మల్గా పీరియడ్స్ ప్రతి లేడీస్కి 28 రోజుల నుంచి 35 రోజుల మధ్యలో వస్తుంది. So 25 to 35 days is also పర్వాలేదు. ఎందుకంటే లేట్ అంటే 25 రోజుల కన్నా ముందు పీరియడ్స్ వచ్చినా, 35 రోజుల కన్నా లేట్గా పీరియడ్ వచ్చినా మన ఓవులేషన్ ఎగ్ రిలీజ్ అయ్యే టైంని మనము క్యాలిక్యులేట్ చేయలేమని అర్థం. సో మామూలుగా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత 14 రోజులు పీరియడ్ వస్తుంది. ల్యూటియల్ ఫేజ్ అనేది ఇంకా ఫిక్స్డ్ అనమాట, 14 రోజులు. మనకు ఎగ్జాంపుల్ మనకి 30 రోజులు పీరియడ్ వస్తుంది అనుకోండి, మనకి 16 రోజు ఎగ్ రిలీజ్ అవుతుందని అర్థం. మనకి 28 డేస్కి 28 రోజులకి 28 రోజులు పీరియడ్ వస్తుందంటే 14 రోజు అండం విడుదలవుతుంది. మనకు 35 రోజులకి పీరియడ్ వచ్చింది అనుకోండి, ఎవ్రీ మంత్ 35 డేస్కి పీరియడ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి అండాశయంలోంచి అండం విడుదలయ్యేది 20వ రోజు కానీ 21వ రోజు కానీ ఉందని అర్థం. సో ఇది ఫిక్స్డ్, 14 రోజులు పీరియడ్ రావడానికి ముందు అండం విడుదలవుతుంది. అండం విడుదలైనప్పుడు వాళ్ళ భర్త యొక్క వీర్య కణాలు వెళ్ళి అండాన్ని కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఒకవేళ కలవకపోతే 14 రోజుల తర్వాత నెలసరి వచ్చేస్తుంది. 25 రోజులకు ముందు 35 రోజులకి లేట్గా పీరియడ్ వచ్చేవాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక 3 నెలలు కన్సిక్యూటివ్గా ప్రతి నెల ఏ టైంకి పీరియడ్ వస్తుంది, ఏ టైం అప్పుడు మనకు ఆ పెయిన్, నేను చెప్పిన ఓవులేషన్ సిమ్టమ్స్ వస్తున్నాయి అనేది ఒక పేపర్ మీద రాసి పెట్టేసుకోవచ్చు ఒక 3 నెలలు. ఈ 3 నెలల్లో యావరేజ్ తీసేసుకొని మనకి ఈ టైంలో గమనించుకోవాలి, గమనించుకుంటేనే అర్థమవుతుంది. ఈ యావరేజ్ తీసుకొని ఈ టైం ఈ 3 నెలల మీద యావరేజ్లో 14 డేస్ ముందు ఎప్పుడు అవుతుందో క్యాలిక్యులేట్ చేసేసుకొని ఆ టైంనే అండం విడుదలయ్యే టైంగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది కొంతమందికి ఫిక్స్డ్గా ఉన్న వాళ్ళు ఈ 14 రోజుని కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసేసుకొని ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్న వాళ్ళు ఆ అండం విడుదలవ్వడానికి ఒక 2 రోజుల ముందు, అండం విడుదలైన ఒక 2 రోజులు ఇంటర్కోర్స్ చేస్తే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకు వద్దు అనుకున్నా కూడా ఆ టైంలో ఇంటర్కోర్స్ అవాయిడ్ చేసేసుకోవచ్చు. వీర్యం కణాలు ఒకసారి స్త్రీ బాడీలోకి డిపాజిట్ అయినప్పుడు అవి ఒక 2-3 రోజులు లోపల సర్వైవ్ అవుతాయి. సో మనకి ఎగ్గు ఈరోజు విడుదలైంది అనుకోండి, ఆ ఎగ్గు కూడా ఒక 24 నుంచి 48 గంటల దాకా ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ దానికి ఉంటుంది. సో ఈరోజు అండం విడుదలైతే ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి దాకా దానికి ప్రెగ్నెన్సీ ఇచ్చే కెపాసిటీ ఉంటుంది. సో పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి 14వ రోజు అప్పుడు మనకి ఎగ్ రిలీజ్ అయింది అనుకోండి, ఆ 12వ రోజు నుంచి 16వ రోజు వరకు మనకి ప్రెగ్నెన్సీ వచ్చే టైం అన్నమాట. అది Ovulation time or pregnancy calculator ఇలా చేసుకోవాలి అని అర్థం. అసలు అండం విడుదలవుతుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, అండం విడుదలయ్యేటప్పుడు ఆ 14th day 15th day అప్పుడు సడన్గా షార్ప్ కొంచెం లోవర్ అబ్డామినల్ పొత్తి కడుపులో కొంచెం షార్ప్ పెయిన్ వస్తుంది. ఎందుకు వచ్చిందంటే ఆ గుడ్డు పగిలి బయటికి చిన్నగా విడుదలవుతుంది. ఆ విడుదలైన గుడ్డుతో పాటు కొంచెం ఫ్లూయిడ్ నీరు కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ నీరు ఆ పగిలిన దానికి ఆ కొంచెం షార్ప్ పెయిన్ వస్తుంది అన్నమాట. ఆ నీరులోనే ఆ అండానికి కావాల్సిన న్యూట్రిషను, మనకు రిలీజ్ అయ్యే హార్మోన్స్ అన్నీ ఆ వాటర్లోనే ఉంటాయి. సో ఆ వాటర్ పెల్విస్లోకి రాగానే బయటికి, అండాశయం బయటికి రాగానే కొంచెం ఇరిటేషన్ అయ్యి షార్ప్ పెయిన్, డిస్కంఫర్ట్, పొత్తికడుపులో కొంచెం లాగినట్టు, పట్టేసినట్టు, నడువులు నొప్పులు పుట్టినట్టు, కొంచెం తొడల దగ్గర నొప్పి, పిక్కలు పట్టేసినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి కొంచెం బ్రెస్ట్ డిస్కంఫర్టు, పెయిను, ఉబ్బినట్టు అనిపిస్తుంది ఆ రోజు ఆ ఓవులేషన్ టైంలో. ఇంకొక సిమ్టమ్ ఏంటంటే కొంచెం కొంచెం మైల్డ్గా ఫీవర్ వచ్చినట్టు, ఒక 1 degree temperature, body temperature normal కన్నా కూడా రైజ్ అవుతుంది. సో ఫీవర్ వచ్చిందా ఇవాళ అనిపిస్తుంది అనమాట ఆ ఎగ్ రిలీజ్ అయిన రోజు. ఇంకొక సిమ్టమ్ ఏముంటుందంటే వైట్ డిశ్చార్జ్ తిన్నగా అయిపోతుంది. తిన్నగా పల్చగా ఇలా మనం రెండు ఫింగర్స్తో స్ట్రెచ్ చేస్తే ఒక 10 సెంటీమీటర్స్ దాకా స్ట్రెచబుల్గా ఉంటుంది అనమాట. స్పిన్ బారికేట్ అంటాం. అలా ఉండటం ఏంటంటే అది దేవుడు, గాడ్స్ నేచర్. ఆ పల్చగా అయిపోయిన సెక్రీషన్స్ వైట్ డిశ్చార్జ్లో నుంచి వీర్యం కణాలు గర్భసంచి ఓపెనింగ్ మూతి దగ్గర నుంచి చక్కగా పాకుతూ లోపలికి వెళ్ళిపోవడానికి అనువుగా ఉండటానికి ఆ పల్చగా అయిపోతుంది అనమాట ఆ వైట్ డిశ్చార్జ్. అది ఇంకొక సిమ్టమ్. ఇంకొకటి ఏంటంటే టెంపరేచర్ రైజ్ అవుతుంది అని చెప్పాను కదా. వీటిలో ఇవన్నీ ఓవులేషన్ సిమ్టమ్స్. ఈ ఓవులేషన్ సిమ్టమ్స్ నార్మల్గా ఉండి ఆ టైంలో ఇంటర్ కోర్స్ ఫాలో అవుతే ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికి చాలా 100% అవకాశం ఉంటుంది. ఇంకొంతమందికి ఈ పెయిన్ చాలా ఎక్కువగా సివియర్గా ఉంటుంది. అంత సివియర్గా ఉండటానికి కొన్ని కారణాలు ఏముంటాయంటే ఇన్ఫెక్షన్స్, గర్భసంచి ఓపెనింగ్ దగ్గర ఏమైనా ఇన్ఫెక్షన్స్, PID అంటాం, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, అలాంటివి ఏమైనా ఉంటే కూడా కొంచెం సివియర్గా ఉంటుంది. కొంతమందికి ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటనేది నేను ముందు వీడియోలో చెప్పాను. అలా ఎండోమెట్రియోసిస్ అంటే కూడా సివియర్ పెయిన్ ఉంటుంది. సో ఇలా ఎండోమెట్రియోసిస్ కానీ PID కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయి సివియర్గా పెయిన్ ఉంటుంది అంటే ఒకసారి మన హాస్పిటల్లో కన్సల్టేషన్ తీసుకుంటే ఏమైనా స్కాన్లో అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, దానికి ఇంకేమైనా ఫర్దర్ ట్రీట్మెంట్ చేయాలా, ఎగ్ రిలీజ్ అయినా కూడా ఎండోమెట్రియోసిస్ వల్ల అడేషన్స్ అతుకులన్నీ వచ్చేసినాయి అంటే ఆ అండం ఎక్కడో ట్రాప్ అయిపోయి అతుకుల్లో లోపల గర్భసంచి లోపలికి వెళ్ళి ప్రెగ్నెన్సీ ఇవ్వలేకపోతుంది. అలాంటప్పుడు లాపరోస్కోపీ చేసి ఆ అతుకులు, ఆ ఎండోమెట్రియోటిక్ స్పాట్స్ అన్నీ సరి చేసుకోవాలా ఏంటనేది ఒకసారి రీచెక్ చేసుకొని చూసుకోవాలి. ఇంకా ఓవులేషన్ గురించి మీకు పూర్తి అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే like, share and subscribe the video.